యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం వేదాలలో పరమాత్మను ఉపాసించకపోతే శిరస్సులను ఖండించమన్నాడా? ఖురాన్ లో అల్లాహ్ను విశ్వసించకపోతే శిరస్సులను ఖండించమన్నాడా? పార్ట్ 2 ఆఖరి భాగం. ఈ అవిశ్వాసులతో తలపడినప్పుడు వారి మెడలను ఖండించడమే మీరు చేయవలసిన మొదటి పని. చివరకు మీరు వారిని పూర్తిగా అణిచివేసిన తర్వాత ఖైదును గట్టిగా బంధించండి. ఆ తర్వాత వారికి మేలైనా చేయండి, లేదా వారిని పరిహారం సొమ్ము తీసుకుని వదిలివేయండి. ఇది ఈ ఆయతలో కనబడుతుంది. మరి దీనికి ఈ సిరాజ్ రహమాన్ ఏమంటున్నాడు? ఆలోచించండి. ఇది ముష్రికులు నిషిద్ధ మాసములు అయిన తర్వాత వాళ్ళని చంపండి, లేదా వాళ్ళని ఆ ప్రదేశం నుంచి వదిలి దూరంగా వెళ్ళిపోమనండి అని అన్నాడు, అని చెప్తున్నాడు ఆయన. నిషిద్ధ మాసములు పూర్తయిన తర్వాత వాళ్ళని చంపండి, లేదా వాళ్ళని విడిచిపెట్టి ఆ ప్రాంతం విడిచిపెట్టి బయటికి పొమ్మనండి, వెళ్ళిపోమనండి అని చెప్తున్నాడు. మరి బయటికి వెళ్ళిపోమనండి అని చెప్పినటువంటి వాడు ముష్రికులు ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు అవిశ్వాసులుగా ముష్రికులుగా ఉన్నారా, మిగతా చోట లేరా అని పరిశీలించితే, మరి ఈ ఇంతవరకు కూడా అవిశ్వాసులుగా ఉండినటువంటి వాళ్ళని ఎందుకు సంహరిస్తున్నారు? మతంలోనికి చేరడానికి చేరకపోతే కశ్మీర్ ఫైల్స్ తీసి చూడండి. తర్వాత పాకిస్తాన్లో చూడండి, ఎంతమంది హిందువులని ఊచకోత కోసి వేసేసేసారు. మరి ఆ సమయంలో 600 సంవత్సరాల కిందట, అంటే మహమ్మద్ ఉన్నప్పుడే వాళ్ళే ముష్రికులుగా వాళ్ళనే ఆ విధంగా చేశారనేటప్పుడైతే ఇప్పుడు ఇంకా ఎందుకు చేస్తున్నారు, సంహరిస్తున్నారు?
ఇది స్వయంగా అల్లాయే చెప్తున్నాడు. ఈ అవిశ్వాసంతో తలపడినప్పుడు వారి మెడలను ఖండించడమే మీరు చేయవలసిన మొదటి పని. చివరికి మీరు వారిని పూర్తిగా అణిచివేసిన తర్వాత ఖైదీలను గట్టిగా బంధించండి. ఆ తర్వాత వారికి మేలైనా చేయండి, లేదా వారి నుండి పరిహారం సొమ్ము తీసుకుని వదిలివేయండి. యుద్ధంలో తన ఆయుధాల క్రింద పడే వరకు ఇది మీరు చేయవలసిన పని అని చెప్తున్నాడు. స్వయముగా ఎవరైతే సృష్టికర్త అని చెప్తున్నారో, అద్వితీయుడు మహోన్నతుడు అని చెప్తున్నాడో, అలాగ చెప్పబడేటువంటి దేవుడే చంపివేయమని చెప్తున్నప్పుడు దానిని ఎంతవరకు నేను స్వీకరించాలి? మరి ఈ విధముగా వేదాలలో ఎక్కడైనా పరమాత్మను నమ్మకపోతే, పరమాత్మని విశ్వసించకపోతే చంపివేయండి, వారి తలలను నరకండి అని వేదాలలో ఒక్క మంత్రమైనా ఉన్నదా? ఇది ఒకటి. దీని తర్వాత మళ్ళీ ఇంకా చూపిస్తాను చూడండి. అన్ఫాల్ 8 అన్ఫాల్ సొరా, ఇందులోను 12, 14 ఆయతులు చూస్తే, ఇంకా ఆ సమయము అప్పుడు మీ ప్రభు దైవదూతలకు ఇలా సంజ్ఞ చేశాడు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు విశ్వాసులకు ధైర్య స్థైర్యాలను కలిగించండి. నేను ఇప్పుడే ఈ అవిశ్వాసుల హృదయాలలో భయాన్ని సృష్టిస్తాను. ఏమండి, దీన్ని దైవ గ్రంథంగా స్వీకరించారు, మిమ్మల్ని ఏమీ అడ్డు పెట్టడం లేదు ప్రియ ముస్లిం సోదరుడు. ఈ ఆయుతులు అనేటటువంటివి మీకు పవిత్ర గ్రంథంలో మీకు ఉన్నవి, యాక్సెప్ట్ చేయాలి, చేస్తున్నారు, పెడుతున్నారు, మంచిదే. కానీ ఇదే విధానాలతో వేదాలలో ఒక్క మంత్రం చూపించండి, ఒక్క వాక్యాన్ని చూపించండి. పరమాత్మను విశ్వసించి పరమాత్మను నమ్మినటువంటి వాళ్ళకి పరమాత్మ దైవదూతలకు సంజ్ఞ చేస్తాడా? మరి అబ్బాయిలు, మీకు నేను సంజ్ఞ చేస్తున్నాను, మీకు తోడుగా ఉంటాను నేను, మీరు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ధైర్యస్థైర్యాలు కలిగించండి. నేను పరమాత్మ, నేను నన్ను ఎవరైతే ఉపాసించకుండా ఉంటున్నారో వాళ్ళ హృదయాలలో భయాన్ని సృష్టిస్తాను అని పరమాత్మ ఎక్కడైనా ఒక మంత్రమైనా చెప్పాడా? సిరాజ్ రహమాన్ ఏం చెప్తావు? ప్రియ ఆత్మీయ ముస్లిం సోదరులు, పెద్దలు, సత్యాన్ని గ్రహించండి. వేదమే పరమోత్కృష్టమైనటువంటి దైవ గ్రంథము. వేదాన్ని మించినది లేదు. ఈశ్వర కృతము వేదము. వేదములు ఇంత చక్కగా వివరించి కనబడుతున్నది. ఏమని ఈ విధంగా మీరు చెప్పబడేటువంటి విధంగా, ఈ సిరాజ్ రహమాన్ చెప్పబడే విధంగా లేదు ఎక్కడా కూడా.
ఇంక ఈ సురా, ఈ ఆయుతలో ఏం చెప్తుంది? ఇంకా ఆ సమయము అప్పుడు మీ ప్రభు దైవదూతలకు ఇలా సంజ్ఞ చేస్తాడు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు విశ్వాసులకు ధైర్యస్థైర్యాలను కలిగించండి, నేను ఇప్పుడే ఈ అవిశ్వాసుల హృదయాలలో భయాన్ని సృష్టిస్తాను. పరమాత్మ వేదాలలో కానీ ఉపనిషత్తులో కానీ ఎక్కడైనా చెప్పాడా అంటే వెంటనే కౌంటర్ వస్తుంది, ఆ కృష్ణుడు భగవద్గీత చెప్పాడు కదా, మా భగవద్ యుద్ధం చేయమన్నాడు కదా, వాళ్ళందరూ చంపమన్నాడు కదా. ఎస్, ధర్మానికి అధర్మానికి యుద్ధం అక్కడ. ధర్మ మార్గంలో నడిచేటటువంటి వారు, అధర్మ మార్గంలో నడిచేటటువంటి వారు. భారతంలోనూ ఆ మహాయుద్ధంలోనూ మాతృమూర్తి అయినటువంటి ద్రౌపదిని నిండు సభలో వారు ఎంత అధర్మబద్ధంగా నడిచారు చూడండి. పాండవుల రాజ్యానికి ఎంత భయంకరంగా సోదరుల యొక్క రాజ్యాన్ని తీసుకొని జూదంతో ఓడించి వాళ్ళ అష్ట కష్టాలు పాలు చేశారు. అంటే ధర్మానికి అధర్మానికి జరిగినటువంటి యుద్ధం అదే తప్ప పరమాత్మని విశ్వసించి పరమాత్మని విశ్వసించలేనటువంటి వాళ్ళ మధ్య జరిగే యుద్ధం కాదు అది. ఇక్కడ ఖురాన్లో చాలా వివరించి కనబడుతున్నది. పరమాత్మని విశ్వసించే వాళ్ళను ఒకలాగా, విశ్వసించలేనటువంటి వాళ్ళు ఒకలాగా, పక్షపాత బుద్ధిలో అక్కడ వేదంలో కనబడలేదు. ఇక్కడ ఏమన్నది? నేను ఈ అవిశ్వాసుల హృదయాలలో భయాన్ని సృష్టిస్తాను అని చెబుతూ ఇంకా ఏమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అల్లావారు? కనుక మీరు వారి మెడల పైన కొట్టండి, వారి కీలు కీలు పైన కొట్టండి. ఎందుకంటే వారు అల్లాహ్ను ఆయన ప్రవక్తను ఎదిరించారు. అల్లాహ్ను ఆయన ప్రవక్తను ఎదిరించే వారి పట్ల అల్లాహ్ అత్యంత కఠినంగా వ్యవహరిస్తాడు. ఇది మీ శిక్ష. స్వయముగా అల్లాహే చెప్తున్నారు. ఎవరైతే అల్లాను ఆయన ప్రవక్తను ఎదిరిస్తున్నారో అలా ఎదిరించేటటువంటి వాళ్ళకి విశ్వాసుల హృదయాలలో ధైర్య స్థైర్యాన్ని కలిగించని దేవతలను పంపించి, దేవదూతలను పంపించి అవిశ్వాసులుగా ఉండినటువంటి వాళ్ళలో ఉన్న భయాన్ని సృష్టిస్తున్నాడు అల్లావారు. వీళ్ళని మెడల పైన కొట్టండి, కీలు కీలు పైన కొట్టండి, ఇది మీకు శిక్ష, కఠినమైన శిక్ష, కఠినంగా వ్యవహరిస్తాడు అల్లాహ్ అని చెప్తున్నారు. ఈ విధానాలతో వేదాలలో పరమాత్మ ఎక్కడైనా ఒక్క మంత్రం చూపించండి. దైవ గ్రంథం ఏది? పరమాత్మకు పక్షపాతం ఉంటుందా? సర్వ సృష్టి కూడా ఆయనదే కదా.
ఈ అనంత విశ్వమంతా ఆయనదే కదా. అలాంటి ఆయనని విశ్వసిస్తే ఆయన ఒక విధంగా చూడడము, ఆయన విశ్వసించకపోతే వారిని చంపమనడము ఏది? ఇందులో చంపేదేది, చచ్చేది ఏది? అర్థం చేసుకోండి. ఇక్కడ వేదాలలో చూస్తే కర్మ సిద్ధాంతం ఉన్నది, ఖురాన్లో కర్మ సిద్ధాంతం లేదు. వేదాలలో జన్మ సిద్ధాంతం ఉన్నది, ఖురాన్లో జన్మ సిద్ధాంతం లేదు. ఇదే నాకు మొదటి జన్మ అయితే నేను తిండి లేక, బట్ట లేక, హీనంగా, దీనంగా, నికృష్టంగా, అతి భయంకరమైనటువంటి రోగ బాధతోటి నా జీవనయాత్ర ఎందుకు సాగాలి? కారణము ఆలోచించండి ముస్లిం పెద్దలు, హిందూ సోదరులు ఆలోచించండి. ఒకసారి నేను అజ్మీర్ వెళ్ళా, దర్గాను చూద్దామని చెప్పేసి. అక్కడ ఒక ఆయన రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు లేవు, టైరు యొక్క వెనక భాగాన్ని కట్టేసేసుకుంటే ఆ రోడ్డు మీద అల్లాహ్ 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 అని అరుచుకుంటూ అందరి దగ్గర నుంచి జీవనయాత్ర సాగించుకుంటున్నాడు. ఎందుకంత భయంకరమైనటువంటి జీవనయాత్ర వచ్చింది అంటే దానికి సోదరులు, ముస్లిం సోదరులు అంటారు, దేవుడు పరీక్షించడానికి ఆ విధంగా జన్మను ప్రసాదించాడు అని చెప్తారు. అదే దేవుడు ఏ విధంగా పరీక్షిస్తారు? ఇదా పరీక్షించే విధానము? ఆలోచించండి. ఇదే హిందూ ధర్మ గ్రంథాలకు వస్తే కర్మ సిద్ధాంతం వచ్చేస్తుంది. యత్ కృతం కర్మ తత్ఫల ప్రాప్త, కర్మఫల ప్రదాత పరమాత్మ. ప్రతి జీవుడికి స్వతంత్రం వచ్చాడు ఇక్కడ. ఆ స్వతంత్రంతో తను చేసేసిన కర్మలు వికర్మలైపోతే ఆ వికర్మలకు కర్త వీడే కాబట్టి వీడు పనిష్మెంట్ అనుభవిస్తాడు. అదే జీవుడు స్వతంత్రంతో శ్రేష్ట సత్కర్మలు చేసుకుంటూ వస్తుంటే సంపదలతోటి ఆనందమైన జీవితాన్ని సాగిస్తాడు. సరే, ఇది మీకు చూపించాను కదా. దీని తర్వాత మళ్ళీ ఇంకొక ఆయుధం చూపిస్తాను. దివ్య ఖురాన్ 8 అన్ఫాల్ 39-40లో, విశ్వసించిన ప్రజలారా, పీడన ఏమాత్రం మిగలకుండా పోయే వరకు, అల్లాహ్ నిర్ణయించిన ధర్మం పూర్తిగా నెలకొల్పబడే వరకు ఈ అవిశ్వాసులతో యుద్ధం చెయ్యండి. మరి సిరాజ్ రహమాన్ ఏమన్నాడు? నిషిద్ధ మాసం వరకే వాళ్ళు ముష్రికులు ఉన్నారు, ఆ తర్వాత బయటకు పొమ్మన్నారు, వెళ్ళిపోవచ్చు, వాళ్ళకి స్వతంత్రం ఇచ్చారన్నారు. మరి ఇక్కడ ఈ అన్ఫాల్ 8 అన్ఫాల్ స్వరాలను ఏం చెప్తున్నారు? పీడన ఏం మాత్రం మిగలకుండా పోయే వరకు, అల్లాహ్ నిర్ణయించిన ధర్మం పూర్తిగా నెలకొల్పబడే వరకు. అల్లాహ్ ధర్మం ఏం ధర్మం అంటే అల్లాహ్ గ్రంథాన్ని, అల్లాహ్ని విశ్వసించడమే ధర్మము.
నమాజు చేయడమే ధర్మము. అది నెరవేరే వరకు కూడా, నెలకొల్పబడే వరకు కూడా ఈ అవిశ్వాసంతో యుద్ధం చెయ్యండి అని ఇన్స్ట్రక్షన్స్ అల్లవారే ఇస్తున్నారు. మరి అలాగనైతే వేదాలలో వేద ధర్మము వ్యాప్తం అయ్యే వరకు కూడా మీరు యుద్ధం చెయ్యండి అని ఒక మంత్రం చూపించండి. చూపించండి వేదాలలో. తర్వాత వారు పీడనను మానుకుంటే అల్లాహ్ వారి కర్మను తప్పకుండా గమనిస్తాడు. ఒకవేళ వారు మానకపోతే అల్లాహ్ మీకు సంరక్షకుడిని తెలుసుకోండి, ఆయన ఉత్తమ రక్షకుడు సహాయకుడును అని చెప్తూ దాని తర్వాత నెక్స్ట్ సూరాలు చెప్తున్నాడు, ఆయుస్లో చెప్తున్నాడు. మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. మీరు యుద్ధ సంపదగా పొందిన దానిలో 5వ భాగము అల్లాహ్కు, ఆయన ప్రవక్తకు, బంధువులకు, అనాథులకు, బీదవారికి, బాటసార్లకు చెందుతుంది. మీరు అల్లాహను నిర్ణయం దినున్నాడు అంటే ఉభయ సైన్యాలు ఢీకొన్నప్పుడు మేము మా దాసునిపై అవతరింపజేసిన విషయాన్ని విశ్వసించినట్లయితే అల్లాహకు అన్ని విషయాలపై అధికారం ఉంది. యుద్ధ సంపదగా పొందిన దానిలో 5వ భాగము. నేను నమ్మలేదు, నన్ను వచ్చి చంపేశారు, నా సంపదని తీసుకున్నారు. 5వ భాగం అల్లాకి ఇచ్చేశారు, ప్రవక్తకి ఇచ్చారు, బీదసాదులుగా పంచిపెట్టేశారు. ఇదే విషయాన్ని వేదాలలో ఎక్కడైనా ఉందా ఒక మంత్రం చెప్పండి. ఇందాకేమన్నాడు? అథర్వ వేదంలో పిల్లలు చంపేయండి, తర్వాత భార్యను చంపేయండి అని చెప్పిందా అంటున్నాడు ఆయన. ధర్మం గురించి, యుద్ధ నీతి గురించి చెప్తున్నాడు అక్కడ. మరి యుద్ధ నీతి గురించి ఎక్కడ చెప్తే మరి యుద్ధ సంపదగా ఇక్కడ ఏముంది యుద్ధంలో? పీడన వదలే వరకు కూడా వాళ్ళని ఎదుర్కోండి, వాళ్ళ శిరస్సును ఖండించండి, కీలు కీలు పైన కొట్టండి, పిరుదుల పైన కొట్టండి, మెడలు ఖండించండి, సంపదని 5వ భాగంగా ఇవ్వండి. ఇది ఎక్కడ వచ్చింది? ఆలోచించండి. ఇంకా ఫైనల్గా ఒక్కొక్కటి ఆయత చూపించి ఆఫ్ చేస్తాను. 5 అల్ మాయిదా 33, 34. ఈ ఆయతులో అల్లాహ్తో ఆయన ప్రవక్తతో పోరాడే వారికి ధరణిలో కల్లోలాన్ని సృష్టిస్తూ తిరిగే వారికి శిక్ష ఏమిటంటే వారిని చంపటం లేదా సిలువపైకి ఎక్కించటం. ఇదండి ఇక్కడ. ఇదే మనకి వేదాలలో అన్వయించి చూస్తే వేదాలలో పరమాత్మకి వ్యతిరేకన కర్మలు చేస్తూ పరమాత్మని విశ్వసించేటటువంటి బ్రాహ్మణులు కానీ ఎవరైనా కావచ్చు, పరమాత్మ జ్ఞానం బోధించేటువంటి పరివ్రాజక వృత్తితో ఉండినటువంటి వాళ్ళన కానీ ఉంటే, వ్యతిరేకంగా ఉంటే, వాళ్ళతో పోరాడితే అప్పుడు పరమాత్మ వాళ్ళని ఈ విధంగా శిక్షించాడా? సిలువ పైన ఎక్కమన్నాడా? సిలువ వేసేయమన్నాడా? ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి ఈ ఆయతులో. ఏమిటంట, అల్లాహ్తో ఆయన ప్రవక్తతో పోరాడే వారికి, ధరణిలో కల్లోలాన్ని సృష్టిస్తూ తిరిగే వారికి శిక్ష ఏమిటంటే వారిని చంపడము లేదా సిలువ పైకి ఎక్కించటం, లేదా చేతులను కాళ్లను అభిముఖ దిశలలో ఖండించడం, లేదా దేశం నుంచి బహిష్కరించడం. ఇవి వారికి ఇహలోకంలో జరిగే అగౌరవం, అవమానం. పరలోకంలో వారికి అంతకంటే ఘోరమైన శిక్ష ఉంటుంది. మీరు వారిని స్వాధీనపరుచుకోక ముందు పశ్చాత్తాపపడే వారికి తప్ప అల్లా క్షమించేవాడు, కరుణించేవాడు అనే విషయం మీరు తెలుసుకోవాలి. అంటే అల్లాకి వ్యతిరేకంగా, ప్రవక్తకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి వారికి శిలువ వేయడము, వ్యతిరేక దిశలో కాలుని చేతుల్ని ఖండించడము, లేదా దేశ బహిష్కరించడం. ఇదే విషయాన్ని వేదాల దగ్గరకు తీసుకొని వస్తే వేదాలలో పరమాత్మను ఉపాసించకపోయినా పరివిరాజక వృత్తితో స్వీకరించినటువంటి వారికి వ్యతిరేకంగా, పరమాత్మతో వ్యతిరేకంగా ఉంటే పరమాత్మ ఈ విధమైన కఠిన శిక్షలు ఎక్కడైనా వేదాలలో ఇచ్చాడా? ఇది పవిత్రమైన గ్రంథము. ఏది పవిత్రమైన గ్రంథము? నా ప్రియ సోదరులు సోదరీమణులు, సత్యాసత్యాన్ని గ్రహించండి. ఒక్క పరమేశ్వరుడే సర్వులకు కూడా ఆరాధ్యనీయుడు, సర్వులకు కూడా ఉపాసనీయుడు, తెలుసుకొనదగినవాడు, పొందదగినవాడు, పూజ్యనీయుడు ఆ పరమాత్మ. Back to Vedas, back to Sanatana Dharma. నా ప్రియ ఆత్మ బంధువులు అందరూ వెనకకు మరలండి, సనాతన ధర్మంలోనికి రండి, వేదాలను చదవండి, వేదాలను చదివించండి. అప్పుడు మనలో ఉన్న అవిద్య నశించిపోతుంది. ఓం నమః.
ఓంకారా సదాధారా దేవా.